అవగాహనలో ఐ విల్ సే ఫ్యూ థింగ్స్ ఇది ఈ ఇండస్ట్రియల్ పాలసీ మీద ఏదైతే బిఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీ వాళ్ళు కూడా పూర్తిగా ఒక అసత్య ప్రచారం చేస్తున్నారు అసలు పాలసీ అర్థం కాక చేస్తున్నారా ఏదో బురద జల్లాలి బదనాం చేయాలనే ఉద్దేశం చేస్తున్నారా మీరు తప్పనిసరిగా అది ఆ విషయాన్ని మీరు గమనించాలి యావత్ తెలంగాణ ప్రజానీకం కూడా గమనించాలి మరి రకరకాలుగా ఒక ఆయన ఐదు లక్షల కుంభకోణం అంటాడు ఒక ఆయన ఆరు లక్షల కుంభకోణం అంటాడు విషయం మీరు అర్థం చేసుకోండి నేను కూడా క్యాబినెట్ సబ్ కమిటీలో మెంబర్ ఎవరైతే ఈ పాలసీ రికమెండ్ చేశామో డెప్యూటీ సీఎం భట్టి విక్రమార్ గారు ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్బాబు గారు నేను జూపల్లి కృష్ణారావు గారు రూపొందించిన ఇండస్ట్రియల్ పాలసీ అది ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీ ఏంటిది దాని బేసిక్స్ ఏంటిది ఒక ఒక దశాబ్దం దశాబ్దంన్నర నుంచి ప్రజల నుంచి ఒక డిమాండ్ వస్తుంది హైదరాబాద్ నగరం పొల్యూషన్ ఫ్రీ చేయాలంటే కాలుష్య రహితంగా చేయాలంటే ఇండస్ట్రీస్ని హైదరాబాద్ నగరంలో ఔటర్ రింగ్ రోడ్డు బయటికి పోయే విధంగా ప్రోత్సహించాలి అని ఇది ఇప్పటి పాలసీ కాదు ఇప్పుడు నేను ఆకస్మాత్తుగా ఆకస్మికంగా సడన్గా తీసుకున్న నిర్ణయం కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఈ దిశలో ఆలోచన చేసిన ఏం చారి తెలుసు కదా నీకు ఓకే అప్పుడు కూడా విషయం డిస్కస్ చేశారు మీరు ఒక్క నిమిషం ఒకసారి ఆలోచన చేయండి ఈరోజు ఢిల్లీ నగరంలో ఏమైంది కాలుష్యం ఏ స్థాయికి పెరిగిందంటే దేశ రాజధానిలో అన్లివబుల్ ఎయిర్ క్వాలిటీ లెవెల్ ఇస్ అన్లివబుల్ అని ఎన్వారా ఎక్స్పర్ట్స్ ప్రకటిస్తున్నారు హైదరాబాద్ నగరం ఆ విధంగా కావద్దు పొల్యూషన్ ఫ్రీ ఉండాలి కాలుష్య రహితంగా ఉండాలని ఒక దశాబ్దం దశాబ్దం నర నుంచి ఆలోచనలు జరుగుతున్నాయి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అనేక మార్లు మరి ఈ యొక్క ఆలోచనలు డిస్కషన్లు ఫైల్ మీద మూమెంటు ఒక టైప్ ఆఫ్ ప్రపోజల్స్ జరిగినాయి ఈ యొక్క ఇండస్ట్రియల్ పాలసీ ఏకైక లక్ష్యం హైదరాబాద్ని పొల్యూషన్ ఫ్రీ చేయాలని నేను అంటే ఈ విషయంలో నా బ్యాక్గ్రౌండ్ చెప్పాలి మేము హైదరాబాద్లో పుట్టి పెరిగి హైదరాబాద్లో వ్యవసాయం చేసిన కుటుంబం మాది హైదరాబాద్ నగరం నడిపడ్డున సో హైదరాబాద్ పొల్యూషన్ ఫ్రీగా ఉండడం ఎన్వారమెంట్ ఫ్రెండ్లీ ఉండడం ఇది మన తెలంగాణ ప్రజలందరూ ఆకాంక్షించే విషయం ఇది ఎవరో వచ్చింది ఏదో ఆయన ల్యాండ్ స్కామ్ అంటాడు ఆయన ఒక ఏమంటాడు తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రెండు ఎకరాలు అంటాడు ఐదు లక్షల కోట్ల కుంభకోణం ఉంటాడు ఆయన ఆరు లక్షల కుంభకోణం ఉంటాడు అవన్నీ అవాస్తవాలు అసత్యాలు ఏదో బదనాం చేసే ప్రయత్నం అయితే ఇండస్ట్రీస్ని ఎంకరేజ్ చేయాలి ఇన్సెంటివైజ్ చేయాలి అవుటర్ రింగ్ రోడ్డు లోపలుంటే బయటికి షిఫ్ట్ చేయాలంటే కొంత పాలసీ వాళ్ళకి అనుగుణంగా ఉండాలి అవునగా తిరుపాలి ఓకే మీరు దాంట్లో కుంభకోణానికి ఆస్కారం ఎక్కడుంది వెర్ ఇస్ ద పాసిబిలిటీ ఆఫ్ ఎ స్కామ్ మేమంటున్నాం వాళ్ళు షిఫ్ట్ చేస్తే ఎస్ఆర్ఓ సబ్ రిజిస్టార్ రేట్ కంటే ఎనభై ఫీట్ల రోడ్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ రేటు ఎనభై ఫీట్ తక్కువ ఉంటే ముప్పై పర్సెంట్ రేట్లో వాళ్ళకి ఇచ్చేస్తాం మీరు అది మల్టీజోన్ యూసేజ్ కింద వాడుకోండి అని మేము ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో పలు దఫాలు అధికారులతోని పారిశ్రామికవేత్తలతోని అదేవిధంగా ఎన్వారామెంట్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడి దిస్ ఈజ్ ఇన్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ హైదరాబాద్ సిటీ ద ఇంట్రెస్ట్ ఆఫ్ తెలంగాణ స్టేట్ అనే ఉద్దేశంతో ఈ యొక్క పాలసీని తీసుకోవడం జరిగింది ఇది ట్రాన్స్పరెంట్ పాలసీ ఇది కుంభకోణం స్కామ్ ఎట్లా అంటున్న మీరు అసలు పాలసీ ఒక జియో రూపంలో జియో రూపంలో తీసుకొచ్చి సబ్ కమిటీలో పాస్ చేసి క్యాబినెట్లో చర్చించి పాస్ చేసి ఒక ట్రాన్స్పరెంట్గా ఒక జియో రిష్యువేషన్ కదా ఇది ఒక పెద్ద మనిషి ఆమె వచ్చినాక మేము ఇది మళ్ళీ మారుస్తాం పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు ఎవరు అప్లై చేయవద్దని అన్నట్టుంది ఒక పెద్ద మనిషి మీరు అధికారులు వచ్చేది లేదు మళ్ళీ పాలసీ మారేది లేదు మేము హైదరాబాద్ నగరంలో అవుటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న పారిశ్రామికవేత్తలను వాళ్ళని ఆహ్వానిస్తున్నాం ఈ పాలసీ ఉపయోగించుకొని మీకు ఇది కొంత ఉపయోగపడుతుంది ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది హైదరాబాద్ నగరాన్ని పొల్యూషన్ ఫ్రీ చేయడానికి ఇట్ ఈస్ ఎ వెరీ గుడ్ పాలసీ నేను నేను కూడా ఈ పాలసీ రూపొందించడంలో ఒక భాగస్వామిగా నేను వ్యక్తిగతంగా ఒక హైదరాబాద్గా ఒక మంత్రిగా ఈ పాలసీని సంపూర్ణంగా ఇది ఒక మంచి పాలసీగా నేను ఐఎమ్ గివింగ్ మై పర్సనల్ ఒపీనియన్ ఆల్సో అది యాభై పర్సెంట్ ముప్పై పర్సెంట్ ఎందుకు అంటే ముందు హండ్రెడ్ పర్సెంట్ అంటే ఎవరైతే ఇండస్ట్రిస్ ఇప్పుడు ఆ పొజిషన్ ఎంజాయ్ చేస్తున్నారో నువ్వు హండ్రెడ్ పర్సెంట్ రేట్లో అతనికి ఏమి ఇన్సెంటివ్ ఏం ఎంకరేజ్మెంట్ షిఫ్ట్ కావడానికి అతన్ని ఎంకరేజ్ చేయడానికి ఎయిటీ ఫీట్ రోడ్ ఉంటే నువ్వు ఇంత స్క్వేర్ ఫీటు మల్టీపర్పస్ మల్టీజోన్ యూసేజ్గా ఉపయోగించుకోవచ్చు ఎక్కువ స్క్వేర్ ఫీట్ వస్తుంది ఎయిటీ ఫీట్ కంటే తక్కువ అయితే తక్కువ స్క్వేర్ ఫీట్ వస్తుంది కాబట్టి ఎస్ఆర్ఓలో థర్టీ పర్సెంట్ అని చెప్పడం జరిగింది అసలు ఆ తొమ్మిది వేల తొమ్మిది వందల ఎకరాలు ఎక్కడ ఉన్నాయి అందులో ఆల్రెడీ డెవలప్డ్ ప్లాట్స్ రోడ్లు ఉన్నాయి డెవలప్మెంట్ ఉంది అంత ల్యాండు లేదు అది ఏమీ కుంభకోణానికి స్కామ్కి అవకాశమే లేదు నేను ఒక సుదీర్ఘ కాలం కాలం కాంగ్రెస్ వాదిగా ఒక బాన్ కాంగ్రెస్ వాదిగా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఒక మంత్రిగా అవుటర్ రింగ్ రోడ్లోని ఇండస్ట్రియలిస్ట్కి ఇన్వైట్ చేస్తున్నాను ఐఎమ్ గివింగ్ టు అన్ అపీల్ టు ఆల్ ఇండస్ట్రియలిస్ట్ విత్ ఇన్ అవుటర్ రింగ్ రోడ్ దిస్ ఇస్ ఎ వెరీ గుడ్ పాలసీ మీకు మేలు చేయడానికి సిటీకి మేలు చేయడానికి ఈ పాలసీ ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను ఐమ్ ఇన్వైటింగ్ ఇండస్ట్రియలిస్ట్ టు యూజ్ దిస్ పాలసీ అండ్ షిఫ్ట్ అవుట్ ఆఫ్ ది అవుటర్ రింగ్ రోడ్ అదేవిధంగా దీనివల్ల మరొక ప్రయోజనం రాష్ట్రానికి ఆదాయం కూడా రానుంది మరి ఆ రేట్ పెట్టడంలో కానీ ఆ యూజర్ ఛార్జెస్లో కానీ రకరకాలుగా రాష్ట్ర ఆదాయం కూడా హైదరాబాద్ నగర అభివృద్ధికి ఉపయోగించబోతున్నాము వాస్తవంగా ఇది ప్రతిపక్ష నాయకులు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసినా మరి అడ్డుపడాలి వీళ్ళు ముందుకు పోవద్దని అనుకుంటుండొచ్చు లేకపోతే బురద జల్లి బదనాం చేయాలని అనుకుంటుండొచ్చు కానీ ఇవి ఏమీ ఇదంతా పూర్తిగా అబద్ధాలు అని చెప్పి హైదరాబాద్ ప్రజలకి తెలంగాణ ప్రజలకి తెలియజేస్తున్నాం అదే విధంగా నిన్న ఒక పెద్ద మనిషి మళ్ళా విద్యుత్లో యాభై వేల కుంభకోణం అన్నాడు యాభై వేల కోట్లు యాభై వేల కోట్లు కాదు కదా యాభై వేల రూపాయల కుంభకోణం జరగలే ఓకే అసలు జన్కోలో ఇట్లయింది అట్ల అయింది ఇట్లయింది అన్నారు అసలు జెన్కోలో పవర్ ప్లాంట్లు పెట్టింది ఎవరు హ్యామ్లో అండి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ పవర్ జన్కోలో పవర్ ప్లాంట్ పెట్టిండ్రు కాంగ్రెస్లో ఇప్పటి వరకు ఏమన్నా థర్మల్ పవర్ ప్లాంట్స్ అది కాక తెలంగాణ ప్రజానీకానికి తెలియజేయాలి రెండు వేల పద్నాలుగులో ఎన్టీపీసీ నాలుగు వేల మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్స్ వాళ్ళ ఖర్చుతో సెంట్రల్ గవర్నమెంట్ ఖర్చుతో మేము పెట్టి మీకు కరెంటు తక్కువ ధరకిస్తే అది పూర్తిగా నాలుగు వేల మెగావాట్లు ఉపయోగించుకోకుండా ఉన్నది ఎవరు అని మీ అందరూ చాలా ఆల్ వెరీ చైతన్యవంతమైన జర్నలిస్టు ఆల్ సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు రెండు వేల పద్నాలుగులో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎన్టీపీసీ ద్వారా నాలుగు వేల మెగావాట్లు ఎన్టీపీసీ ఖర్చుతో కేంద్ర ప్రభుత్వం ఖర్చుతో పవర్ ప్లాంట్లు పె పెడతామని ముందుకొస్తే అది ఇప్పటి వరకు ఎందుకు పూర్తి కాలేదో ఈ పెద్ద మనుషులు జవాబు చెప్పాలి ఇట్ ఇస్ అస్టానిషింగ్ అసలు ఆశ్చర్యకరం మీరు చేసిన లోపాలకి మీరు చేసిన మోసాలకి మీరు చేసిన కకుర్తికి అసలు భద్రాచలంలో సబ్ క్రిటికల్ పవర్ ప్లాంట్ పెట్టి తెలంగాణకి నష్టం చేసింది ఎవరు కొన్ని ఆన్ రికార్డ్ భద్రాచలంలో భారతదేశంలో సబ్ క్రిటికల్ పవర్ ప్లాంట్స్ పెడితే అది దానికి కోల్ కన్సంప్షన్ ఎక్కువ ఉంటుంది పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది భారతదేశంలో ఎక్కడా పెట్టొద్దు అని కేంద్ర ప్రభుత్వం లిఖితపూర్వకమైన ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఇండియా బుల్స్ అనే సంస్థ దగ్గర మిగిలిపోయిన సెకండ్ హ్యాండ్ సబ్ క్రిటికల్ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం మీద వేల కోట్ల భారం మోసింది మోపింది ఎవరు దయచేసి మీరు అర్థం చేసుకోవాలి భారతదేశం మొత్తంలో కూడా సబ్ క్రిటికల్ టెక్నాలజీ వాడొద్దు అని లిఖిత పూర్వకంగా ఇచ్చిన తర్వాత భద్రాద్రి పవర్ ప్లాంట్లో కొన్ని వేల మెగావాట్లో సబ్ క్రిటికల్ థర్మల్ పవర్ ప్లాంట్ పెట్టి తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ప్రజలకి శాశ్వతంగా నష్టం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి నేను ఘంటా బలంగా చెప్తున్నా అసలు మీరు మీ మోసం దగ కకృతి కోసం కప్పిపోచుకోవడానికి ఎవరి మీదనో బురదలే ప్రయత్నం ఇది పూర్తిగా తప్పుడు విషయం అబద్ధాలు అసత్యాలు భద్రాద్రి పవర్ ప్లాంట్ మీరే కట్టిండ్రు యాదాద్రి పవర్ ప్లాంటు అవును వాస్తవంగా ఆనాడు కొంతమంది దాని గురించి కొన్ని డౌట్స్ ఎక్స్ప్రెస్ ఈ ఈరోజు ఏమైంది యాదాద్రి పవర్ ప్లాంట్ కాస్ట్ పెరుగుతూ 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 పోయి ఇప్పుడు యాదాద్రి పవర్ ప్లాంటు భద్రాద్రి పవర్ ప్లాంటు కొన్ని సమయాల్లో షట్ డౌన్ చేయాల్సి వస్తుంది ఎందుకు దాని నుంచి ఉత్ప ప్రొడక్షన్ చేసే పవరు ఇట్ ఈస్ టూ కాస్ట్లీ సో ఇప్పుడు దాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించే పరిస్థితి కూడా లేదు ఎవరు కట్టిన ఈ పవర్ ప్లాంట్స్ ఈ కాస్ట్ కాస్ట్ ఓవర్ రన్కి కారణం ఎవరు భద్రాద్రి పవర్ ప్లాంట్ ఏమో అసలు అవుట్డేటెడ్ టెక్నాలజీ వాడి అవుట్డేటెడ్ టెక్నాలజీ అని చెప్పిన తర్వాత కూడా వాడిన వాళ్ళు ఎవరు అది అదొక పెద్ద కుంభకోణం అది ఇండియా బుల్స్ అనేవాళ్ళు ఎవరికోసం మ్యానుఫ్యాక్చర్ చేస్తే అక్కడ ఉపయోగించలేదు ఆ పవర్ ఎక్విప్మెంట్ తీసుకొని తెలంగాణ నెత్తి మీద మోపింది ఎవరు నేను మళ్ళీ చెప్తున్నా యాక్చువల్లీ మరి ఆ సబ్ క్రిటికల్ టెక్నాలజీ వాడి భద్రాద్రి పవర్ ప్లాంట్ లో తెలంగాణ రాష్ట్రం మీద తెలంగాణ ప్రజ మీద తెలంగాణ జన్కో మీద శాశ్వతంగా భారం మోపింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం అదేవిధంగా యాదాద్రి పవర్ ప్లాంట్ కాస్ట్ ఎవరు కారణం ఎవరు ఈరోజు అక్కడ కాస్ట్ ఆఫ్ పవర్ ఈజ్ సో హై దట్ దీస్ పవర్ ప్లాంట్స్ ఆర్ బీంగ్ ఫోర్స్ఫులీ షట్ డౌన్ ఫర్ సమ్ టైమ్ ఎందుకంటే దేశంలో ఎక్స్చేంజ్లో ఇక్కడికంటే తక్కువ కాస్ట్కి పవర్ వస్తుంది మరి ఇది వాస్తవం అయితే మరి దాంట్లో కుంభకోణం దీంట్లో కుంభకోణం మరి అనేవాళ్ళది అసలు పూర్తిగా అర్ధరహితం ఇవి పూర్తిగా అబద్ధాలు అసత్యాలు అని చెప్పి మేము మన చేస్తున్నాము ఆ కమిషన్ వేసింది ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోలు విషయంలో అసలు యాదాద్రి భద్రాది పవర్ ప్లాంట్ ఐ డోంట్ అంటే నాకంటే ఇమీడియట్గా మీరు అడుగున్నప్పుడు నాకు కానీ ఐ డోంట్ థింక్ ఇస్ ద స్కోప్ ఆఫ్ దట్ కమిషన్ ఓకే ఆ విషయంలో సరే ది కన్సర్న్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ రెస్పాండ్ తిరుపతి రెడ్డి అది కట్టడం మొదలుపెట్టినా నువ్వు అంటున్న పవర్ ప్లాంట్ అది కట్టడం మొదలుపెట్టినా అసలు అది శాంక్షన్ అయిందా అది గ్రౌండ్ వర్క్ అయిందా నువ్వు అంటే ఒకటే రెడ్డి ఒకటే రెడిక్యులస్ అక్యూజేషన్ అసలు దానికి అరే మీరు భద్రాద్రి పవర్ ప్లాంట్లో అసలు ఎంత దోచుకున్నారో మీకే తెలవాలి బట్ కేంద్ర ప్రభుత్వము దేశ విదేశాల ఎక్స్పర్ట్స్ భద్రాద్రి పవర్ ప్లాంట్లో సబ్ క్రిటికల్ టెక్నాలజీ వాడొద్దు అని రాసిస్తే సెకండ్ హ్యాండ్ ఎవరికోసము మ్యానుఫ్యాక్చర్ చేసిన ఎక్విప్మెంటు మరి ఇండియా బుల్స్తో ఎవరికో ఒప్పందం ఉందో ఆ అంటే వాళ్ళు ఒకరి కోసం మ్యానుఫ్యాక్చర్ చేస్తే అది తీసుకొచ్చి తెలంగాణ ప్రజల మీద భారం మోపింది ఎవరు అంటే ఇట్ ఇస్ సచ్ఎ సీరియస్ థింగ్ నేను డెనెట్గా అది నేను తప్పనిసరిగా డిప్యూటీ సీఎం గారికి సీఎం గారికి గుర్తు చేస్తే విషయం అది పార్టీ ఇంటర్నల్ విషయం అది నేను ఇక్కడ మాట్లాడుంచుకోలేదు ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ మీ అందరికీ అది ఏఐసి విషయము నేను బహిరంగ వేదికల మీద మాట్లాడదలుచుకోలేదు థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రెసిడెంట్ శ్రీ మహేష్ గౌడ్ గారి ఆదేశాల మేరకు రెగ్యులర్ గా జరుగుతున్న ప్రోగ్రాం మంత్రులతో ముఖాముఖి విషయంలో భవన్ వచ్చి పబ్లిక్ గ్రీవెన్సెస్ రిసీవ్ చేసుకుని ఆ గ్రీవెన్సెస్ కి పరిష్కారం దిశగా పోయే విధంగా ఈరోజు మరి నేను గాంధీ భవన్ రావడం జరిగింది మరి మీలో చాలా మంది నాకు సుదీర్ఘకాలంగా మిత్రులుగా ఉన్నారు మరి మీరందరూ కూడా సంతోషంగా సంతృప్తిగా ఉన్నారని చెప్పి నేను భావిస్తున్నాను సరే గాంధీభవన్ వచ్చాను కాబట్టి కొన్ని జరుగుతున్న విషయాల్లో నేను నాకున్న అవగాహనలో ఐ విల్ సే ఫ్యూ థింగ్స్ ఇది ఈ ఇండస్ట్రియల్ పాలసీ మీద ఏదైతే బిఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీ వాళ్ళు కూడా పూర్తిగా ఒక అసత్య ప్రచారం చేస్తున్నారు అసలు పాలసీ అర్థం కాక చేస్తున్నారా ఏదో బురద జల్లాలి బదనాం చేయాలనే ఉద్దేశం చేస్తున్నారా మీరు తప్పనిసరిగా అది ఆ విషయాన్ని మీరు గమనించాలి యావత్ తెలంగాణ ప్రజానీకం కూడా గమనించాలి మరి రకరకాలుగా ఒక ఆయన ఐదు లక్షల కుంభకోణం అంటాడు ఒక ఆయన ఆరు లక్షల కుంభకోణం అంటాడు విషయం మీరు అర్థం చేసుకోండి నేను కూడా క్యాబినెట్ సబ్ కమిటీలో మెంబర్ ఎవరైతే ఈ పాలసీ రికమెండ్ చేశామో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క్ గారు ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్బాబు గారు నేను జూపల్లి కృష్ణారావు గారు రూపొందించిన ఇండస్ట్రియల్ పాలసీ ఇది అది ల్యాండ్ ట్రాన్స్ఫర్మిషన్ పాలసీ ఏంటిది దాని బేసిక్స్ ఏంటిది ఒక దశాబ్దం దశాబ్దంన్నర నుంచి ప్రజల నుంచి ఒక డిమాండ్ వస్తుంది హైదరాబాద్ నగరం పొల్యూషన్ ఫ్రీ చేయాలంటే కాలుష్య రహితంగా చేయాలంటే ఇండస్ట్రీస్ని హైదరాబాద్ నగరంలో అవుటర్ రింగ్ రోడ్డు బయటికి పోయే విధంగా ప్రోత్సహించాలి అని ఇది ఇప్పటి పాలసీ కాదు ఇప్పుడు నేను ఆకస్మాత్తుగా ఆకస్మికంగా సడన్గా గా నిర్ణయం కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఈ దిశలో ఆలోచన చేసిన రేంఛారి తెలుసు కదా నీకు ఓకే అప్పుడు కూడా విషయం డిస్కస్ చేశారు మీరు ఒక్క నిమిషం ఒకసారి ఆలోచన చేయండి ఈరోజు ఢిల్లీ నగరంలో ఏమైంది కాలుష్యం ఏ స్థాయికి పెరిగిందంటే దేశ రాజధానిలో అన్లివబుల్ ఎయిర్ క్వాలిటీ లెవెల్ ఇస్ అన్లివబుల్ అని ఎన్వారా ఎక్స్పర్ట్స్ ప్రకటిస్తున్నారు హైదరాబాద్ నగరం ఆ విధంగా కావద్దు పొల్యూషన్ ఫ్రీ ఉండాలి కాలుష్య రహితంగా ఉండాలని ఒక దశాబ్దం దశాబ్దం నర నుంచి ఆలోచనలు జరుగుతున్నాయి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అనేక మార్లు మరి ఈ యొక్క ఆలోచనలు డిస్కషన్లు ఫైల్ మీద మూమెంటు ఒక టైప్ ఆఫ్ ప్రపోజల్స్ జరిగినాయి ఈ యొక్క ఇండస్ట్రియల్ పాలసీ ఏకైక లక్ష్యం హైదరాబాద్ని పొల్యూషన్ ఫ్రీ చేయాలని నేను అంటే ఈ విషయంలో నా బ్యాక్గ్రౌండ్ చెప్పాలి మేము హైదరాబాద్లో పుట్టి పెరిగి హైదరాబాద్లో వ్యవసాయం చేసిన కుటుంబం మాది హైదరాబాద్ నగరం నడిపడ్డున సో హైదరాబాద్ పొల్యూషన్ ఫ్రీగా ఉండడం ఎన్వైరామెంట్ ఫ్రెండ్లీ ఉండడం ఇది మన తెలంగాణ ప్రజలందరూ ఆకాంక్షించే విషయం ఇది ఎవరో కూర్చొని ఏదో ఒక ల్యాండ్ స్కామ్ అంటాడు ఒక అంటాడు తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రెండు ఎకరాల ఉంటాడు ఐదు లక్షల కోట్ల కుంభకోణం ఉంటాడు ఒకయన ఆరు లక్షల కుంభకోణం ఉంటాడు అవన్నీ అవాస్తవాలు అసత్యాలు ఏదో బదనాం చేసే ప్రయత్నం అయితే ఇండస్ట్రీస్ని ఎంకరేజ్ చేయాలి ఇన్సెంటివైజ్ చేయాలి అవుటర్ రింగ్ రోడ్డు లోపలుంటే బయటికి షిఫ్ట్ చేయాలంటే కొంత పాలసీ వాళ్ళకి అనుగుణంగా ఉండాలి అవునగా తిరుపాలి ఓకే మీరు దాంట్లో కుంభకోణానికి ఆస్కారం ఎక్కడుంది వెర్ ఇస్ ద పాసిబిలిటీ ఆఫ్ ఎ స్కామ్ మేమంటున్నాం వాళ్ళు షిఫ్ట్ చేస్తే ఎస్ఆర్ఓ సబ్ రిజిస్ట్ర రేట్ కంటే ఎనభై ఫీట్ల రోడ్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ రేటు ఎనభై ఫీట్ తక్కువ ఉంటే ముప్పై పర్సెంట్ రేట్లో వాళ్ళకి ఇచ్చేస్తావు మీరు అది మల్టీ జోన్ యూసేజ్ కింద వాడుకోండి అని మేము ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో పలు దఫాలు అధికారులతోని పారిశ్రామికవేత్తలతోని అదేవిధంగా ఎన్వారామెంట్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడి దిస్ ఇస్ ఇన్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ హైదరాబాద్ సిటీ దిస్ ఇస్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ తెలంగాణ స్టేట్ అనే ఉద్దేశంతో ఈ యొక్క పాలసీని తీసుకోవడం జరిగింది ఇది ట్రాన్స్పరెంట్ పాలసీ ఇది కుంభకోణం స్కామ్ ఎట్లా మీరు అసలు పాలసీ ఒక జియో రూపంలో జియో రూపంలో తీసుకొచ్చి సబ్ కమిటీలో పాస్ చేసి క్యాబినెట్లో చర్చించి పాస్ చేసి ఒక ట్రాన్స్పరెంట్గా ఒక జియో ఇష్యువేషన్ కదా ఇది ఒక పెద్ద మనిషి ఆమె వచ్చినాక మేము ఇది మళ్ళీ మారుస్తాం పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు ఎవరు అప్లై చేయవద్దని అన్నట్టుంది ఒక పెద్ద మనిషి మీరు అధికారులు వచ్చేది లేదు మళ్ళా పాలసీ మారేది లేదు మేము హైదరాబాద్ నగరంలో అవుటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న పారిశ్రామికవేత్తలను వాళ్ళని ఆహ్వానిస్తున్నాం ఈ పాలసీ ఉపయోగించుకొని మీకు ఇది కొంత ఉపయోగపడుతుంది ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది హైదరాబాద్ నగరాన్ని పొల్యూషన్ ఫ్రీ చేయడానికి ఇట్ ఈస్ ఎ వెరీ గుడ్ పాలసీ నేను నేను కూడా ఈ పాలసీ రూపొందించడంలో ఒక భాగస్వామిగా నేను వ్యక్తిగతంగా ఒక హైదరాబాద్గా ఒక మంత్రిగా ఈ పాలసీని సంపూర్ణంగా ఇది ఒక మంచి పాలసీగా నేను ఐఎమ్ గివింగ్ మై పర్సనల్ ఒపీనియన్ ఆల్సో అది యాభై పర్సెంట్ ముప్పై పర్సెంట్ ఎందుకు అంటే ముందు హండ్రెడ్ పర్సెంట్ అంటే ఎవరైతే ఇండస్ట్రీస్ ఇప్పుడు ఆ పొజిషన్ ఎంజాయ్ చేస్తున్నారో నువ్వు హండ్రెడ్ పర్సెంట్ రేట్లో అతనికి ఏమి ఇన్సెంటివ్ ఏం ఎంకరేజ్మెంటు షిఫ్ట్ కావడానికి అతన్ని ఎంకరేజ్ చేయడానికి ఎయిటీ ఫీట్ రోడ్ ఉంటే నువ్వు ఇంత స్క్వేర్ ఫీటు మల్టీపర్పస్ మల్టీజోన్ యూసేజ్గా ఉపయోగించుకోవచ్చు ఎక్కువ స్క్వేర్ ఫీట్ వస్తుంది ఎయిటీ ఫీట్ కంటే తక్కువ అయితే తక్కువ స్క్వేర్ ఫీట్ వస్తుంది కాబట్టి ఎస్ఆర్ఓలో థర్టీ పర్సెంటు అని చెప్పడం జరిగింది అసలు ఆ తొమ్మిది వేల తొమ్మిది వందల ఎకరాలు ఎక్కడ ఉన్నాయి అందులో ఆల్రెడీ డెవలప్డ్ ప్లాట్స్ రోడ్లు ఉన్నాయి డెవలప్మెంట్ ఉంది అంత ల్యాండు లేదు అది ఏమీ కుంభకోణానికి స్కామ్కి అవకాశమే లేదు నేను ఒక సుదీర్ఘ కాలం కాలం కాంగ్రెస్ వాదిగా ఒక బాన్ కాంగ్రెస్ వాదిగా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఒక మంత్రిగా అవుటర్ రింగ్ రోడ్లోని ఇండస్ట్రియలిస్ట్కి ఇన్వైట్ చేస్తున్నాను ఐఎమ్ గివింగ్ టు అన్ అపీల్ టు ఆల్ ఇండస్ట్రియలిస్ట్ విత్ ఇన్ అవుటర్ రింగ్ రోడ్ దిస్ ఇస్ ఎ వెరీ గుడ్ పాలసీ మీకు మేలు చేయడానికి సిటీకి మేలు చేయడానికి ఈ పాలసీ ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను ఐమ్ ఇన్వైటింగ్ ఇండస్ట్రియలిస్ట్ టు యూజ్ దిస్ పాలసీ అండ్ షిఫ్ట్ అవుట్ ఆఫ్ ది అవుటర్ రింగ్ రోడ్ అదేవిధంగా దీనివల్ల మరొక ప్రయోజనం రాష్ట్రానికి ఆదాయం కూడా రానుంది మరి ఆ రేట్ పెట్టడంలో కానీ ఆ యూజర్ ఛార్జెస్లో కానీ రకరకాలుగా రాష్ట్ర ఆదాయం కూడా హైదరాబాద్ నగర అభివృద్ధికి ఉపయోగించబోతున్నాము వాస్తవంగా ఇది ప్రతిపక్ష నాయకులు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసినా మరి అడ్డుపడాలి వీళ్ళు ముందుకు పోవద్దని అనుకుంటుండొచ్చు లేకపోతే బురద జల్లి బదనాం చేయాలని అనుకుంటుండొచ్చు కానీ ఇవి ఏమీ ఇదంతా పూర్తిగా అబద్ధాలు అని చెప్పి హైదరాబాద్ ప్రజలకి తెలంగాణ ప్రజలకి తెలియజేస్తున్నాం అదే విధంగా నిన్న ఒక పెద్ద మనిషి మళ్ళా విద్యుత్లో యాభై వేల కుంభకోణం అన్నాడు యాభై వేల కోట్లు యాభై వేల కోట్లు కాదు కదా యాభై వేల రూపాయల కుంభకోణం జరగలే ఓకే అసలు జెన్కోలో ఇట్లయింది అట్ల అయింది ఇట్లయింది అన్నారు అసలు జెన్కోలో పవర్ ప్లాంట్లు పెట్టింది ఎవరు హ్యామ్లో అండి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ పవర్ జన్కోలో పవర్ ప్లాంట్ పెట్టిండ్రు కాంగ్రెస్లో ఇప్పటి వరకు ఏమన్నా థర్మల్ పవర్ ప్లాంట్స్ పెట్టింద్రా అది కాక తెలంగాణ ప్రజానీకానికి తెలియజేయాలి రెండు వేల పద్నాలుగులో ఎన్టీపీసీ నాలుగు వేల మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్స్ వాళ్ళ ఖర్చుతో సెంట్రల్ గవర్నమెంట్ ఖర్చుతో మేము పెట్టి మీకు కరెంటు తక్కువ ధరకిస్తే అది పూర్తిగా నాలుగు వేల మెగావాట్లు ఉపయోగించుకోకుండా ఉన్నది ఎవరు అని మీరు అందరూ చాలా ఆల్ వెరీ చైతన్యవంతమైన జర్నలిస్టు ఆల్ సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు రెండు వేల పద్నాలుగులో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎన్టీపీసీ ద్వారా నాలుగు వేల మెగావాట్లు ఎన్టీపీసీ ఖర్చుతో కేంద్ర ప్రభుత్వం ఖర్చుతో పవర్ ప్లాంట్లు పెడతామని ముందుకొస్తే అది ఇప్పటి వరకు ఎందుకు పూర్తి కాలేదో ఈ పెద్ద మనుషులు జవాబు చెప్పాలి ఇట్ ఇస్ అస్టానిషింగ్ అసలు ఆశ్చర్యకరం మీరు చేసిన లోపాలకి మీరు చేసిన మోసాలకి మీరు చేసిన కకృతికి అసలు భద్రాచలంలో సబ్ క్రిటికల్ పవర్ ప్లాంట్ పెట్టి తెలంగాణకి నష్టం చేసింది ఎవరు కొన్ని ఐమ్ ఆన్ రికార్డ్ భద్రాచలంలో భారతదేశంలో సబ్ క్రిటికల్ పవర్ ప్లాంట్స్ పెడితే అది దానికి కోల్ కన్సంప్షన్ ఎక్కువ ఉంటుంది పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది భారతదేశంలో ఎక్కడా పెట్టొద్దు అని కేంద్ర ప్రభుత్వం లిఖితపూర్వకమైన ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఇండియా బుల్స్ అనే సంస్థ దగ్గర మిగిలిపోయిన సెకండ్ హ్యాండ్ సబ్ క్రిటికల్ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం మీద వేల కోట్ల భారం మోసింది మోపింది ఎవరు